Hi friends, welcome to our channel. Friends, ఈ రోజు నుంచి మనము ఒక కంప్లీట్ పైథాన్ని యూజ్ చేసి ఒక ఎండ్ టు ఎండ్ అప్లికేషన్ని ఎలా డెవలప్ చేయబోతున్నాము అనేది తెలుసుకోబోతున్నాం. ఓకే, సో దాంట్లో ఏంటంటే బేసిక్ ఒక యూఐ క్రియేట్ చేసి దాంతో యూజర్ వచ్చేసి రిజిస్ట్రేషన్ అవ్వడము, లాగిన్ అవ్వడము, దాని తర్వాత తనకు నచ్చిన కొన్ని పోస్ట్ చేయడము, ఇవన్నీ డేటా వచ్చేసి డేటాబేస్లో స్టోర్ అవ్వడం, అక్కడ నుంచి మళ్ళీ రిట్రైవ్ చేసుకొని యూఐలో డిస్ప్లే చేయడం. Okay, so end to end అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చూసినట్టయితే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తాము, ఇన్స్టాగ్రామ్లో మనకు నచ్చిన వీడియో అప్లోడ్ చేస్తాము, వేరే వాళ్ళు దానికి లైక్ చేస్తారు, లేదా మన కంటెంట్ నచ్చితే మనల్ని ఫాలో అవుతారు కదా. So in the same way ఇక్కడ నేనేం చేస్తున్నానంటే బడ్డీ రికమెండేషన్స్ అనేది ఒక వెబ్సైట్ క్రియేట్ చేశా. ఓకే, సో ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే సింపుల్గా నాకు కొన్ని మూవీస్ నచ్చేసాయి, ఆ మూవీస్ నేను దీంట్లో పోస్ట్ చేస్తా. సో ఇంకా ఎవరికైనా నచ్చితే ఆ మూవీని వాళ్ళు లైక్ కొడతారు, లేదా వాళ్ళకి నచ్చిన కామెంట్ చేస్తారు ఆ మూవీ పైన, yeah I like this movie very much అనేసి సంథింగ్ అలాగా ఏదైనా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ చేస్తారు. అండ్ నేను చేసే పోస్ట్స్ ఏవైతే ఉంటాయో అవి వేరే యూజర్స్కి నచ్చితే కనుక వాళ్ళు నన్ను ఫాలో అవ్వచ్చు. అండ్ నా ప్రొఫైల్కి వచ్చేసి నేను ఏ ఏ మూవీస్ని రికమెండ్ చేస్తున్నాను అనేది చూడొచ్చు అనమాట. ఓన్లీ మూవీస్ అనే కాదు, ఫుడ్ రిలేటెడ్గా కావచ్చు, ట్రావెల్ రిలేటెడ్గా కావచ్చు, ట్యూటోరియల్స్ రిలేటెడ్గా కావచ్చు. సో ఏదైనా ఒక పోస్ట్ చేయాలి అనుకుంటే, బట్ యాజ్ ఆఫ్ now అయితే నేను ఓన్లీ దీన్ని ఇమేజెస్కి మాత్రమే లిమిట్ చేశాను, వీడియోస్ని అప్లోడ్ చేయరాదు. జస్ట్ ఒక ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది ఒక వెబ్సైట్. సో ఇక్కడ మనకి ఏంటి 11 Telugu movie, Mahavatar Narasimha, War 2, Coolie, so ఈ విధంగా కొన్ని మూవీస్ ఉన్నాయి కదా. సో ఈ విధంగా మూవీస్ని నేను రికమెండ్ చేస్తున్నాను అనమాట. బట్ ఇక్కడ మనకి ఏంటి అంటే ఫస్ట్ యూజర్, నేను బై డిఫాల్ట్ వెబ్ పేజ్ని ఇప్పుడు ఓపెన్ చేశాను. సో వెబ్ పేజ్ని ఓపెన్ చేయగానే మనకు ఈ మూవీ రికమెండేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ మూవీ రికమెండేషన్స్ అన్నీ వస్తున్నాయి. బట్ మీరు గనక ఈ మూవీ రికమెండ్ చేసిన మూవీ పైన మీరు అంటే ఈ మూవీ మీకు నచ్చింది, ఈ మూవీని లైక్ చేయాలనుకుంటున్నారు, లేదా ఈ మూవీకి కామెంట్ చేయాలి అనుకుంటున్నారు. సో డైరెక్ట్గా ఇక్కడ చూడండి, మీరు బై డిఫాల్ట్లో చూసినట్టయితే లైక్స్ 0, కామెంట్స్ 0 ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడు నేను ఈ మూవీకి లైక్ చేయాలనుకుంటున్నాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, సో ఈ 11 మూవీ తెలుగు పైన క్లిక్ చేశాను కదా. సో దానిపైన క్లిక్ చేసినప్పుడు నాకు ఇక్కడ ఏమని చూపిస్తుంది, ఆ మూవీకి సంబంధించిన కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. బట్ మీరు గమనించినట్టయితే కనుక కామెంట్స్ చూసుకున్నట్టయితే నాకు you must log in to post a comment, అంటే మనం లాగిన్ అయితేనే, మనకు ఒక అకౌంట్ ఉంటేనే మనం ఆ అకౌంట్ తోటి లాగిన్ అయ్యి దాంతో వేస్ట్ చేసుకుని మాత్రమే మనం కామెంట్ చేయగలము. వితౌట్ ఒక అకౌంట్ తోటి మనం లాగిన్ అవ్వడానికి, I mean comment చేయడానికి ఛాన్స్ లేదనమాట. సో అలా క్రియేట్ చేశాను. ఓకే, అండ్ దానితో పాటు చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు ఆ మల్టిపుల్ ఫిల్టర్ ఆబ్జెక్ట్స్ని కూడా, ఫిల్టర్స్ని కూడా యాడ్ చేశాను. దాంట్లో మెయిన్ చూసుకున్నట్టయితే కేటగిరీలో ఇప్పుడు నేను అప్లోడ్ చేసినవైతే ఓన్లీ మూవీస్. బట్ అలా కాకుండా మీరు ఫుడ్ రిలేటెడ్ కానీ, ట్రావెల్ రిలేటెడ్ కానీ, ట్యూటోరియల్స్ రిలేటెడ్ కానీ, సమ్ ఇలా ఏవైనా మొబైల్స్ కానీ, బైక్స్ కానీ, కార్స్ కానీ, సో అలాంటివి పోస్ట్ చేశారనుకోండి. సో ఆ పర్టికులర్ పోస్టర్ని బేస్ చేసుకొని మనం ఫిల్టర్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఆల్ ఇచ్చేసాను కాబట్టి అన్నీ వస్తున్నాయి మనకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ప్లేస్ అని ఇచ్చేసాను చూడండి. ప్లేస్ అని ఇచ్చేసి అప్లై కొట్టినప్పుడు మనకు ప్లేస్ రిలేటెడ్ నేను ఎలాంటి పోస్ట్ చేయలేదు కాబట్టి ఇక్కడ నాకు చూపించట్లేదు. బట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మూవీ సెలెక్ట్ చేసుకున్నాను అండ్ అప్లై క్లిక్ చేశాను. చూడండి ఇక్కడ నేను ఇవన్నీ యాడ్ చేసినవి ఏంటి, ఇవన్నీ మూవీస్ కదా. సో ఈ మూవీకి సంబంధించిన ఫిల్టర్ అప్లై అయిపోయి ఆ మూవీస్ అనేటివి పుల్ అవ్వడం జరిగింది మనకు. ఓకే, అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇక్కడ బై డిఫాల్ట్గా సార్ట్ ఆప్షన్ ఉంది. సార్ట్ ఆప్షన్ ఏంటంటే లేటెస్ట్గా ఏవైతే అప్లోడ్ చేసామో, ఏవైతే పోస్ట్ చేసామో అవి మనకు టాప్లో వస్తాయి. బట్ అలా కాకుండా నాకు ఇప్పుడు ఒక 1000 మూవీస్ని రికమెండ్ చేశారు వేరే వాళ్ళు అందరు కలిసి, 1000 మూవీస్ ఉన్నాయి అనుకోండి. సో ఆ 1000 మూవీస్లో ఎవరికి ఎక్కువ మూవీస్ నచ్చాయి లేదా ఎవరు ఎక్కువ మూవీస్కి కామెంట్స్ చేశారు, సో వాటిని బేస్ చేసుకుని నేను ఫిల్టర్ చేయాలి, సార్ట్ చేయాలి అనుకుంటున్నాను. సో ఇక్కడ నాకు వచ్చేసి సార్ట్లో మోస్ట్ లైక్స్ అని ఉంది. సో ఫస్ట్ది చూడండి మీకు ఏమున్నాయి ఇక్కడ 0 లైక్స్ 0 లైక్స్ ఉన్నాయి. బట్ ఇక్కడ లాస్ట్ కూలీ అనేసి ఇంకొక మూవీ యాడ్ చేశాను. దీంట్లో ఏమున్నాయి, 2 లైక్స్ 2 కామెంట్స్ ఉన్నాయి. సో దీనికి ఎక్కువ కామెంట్స్ ఎక్కువ లైక్స్ ఉన్నాయి కదా మిగతా వాటితో కంపేర్ చేసినప్పుడు. సో ఇప్పుడు నేను మోస్ట్ లైక్స్ అని ఇచ్చేసి అప్లై చేసినట్టయితే కనుక నాకు చూడండి కూలీ అనేది ఇప్పుడు ఈ మూవీ టాప్లోకి వచ్చేసింది, లైక్స్ 2 కామెంట్స్ 2 అనేసి. సో ఈ విధంగా వేరే వాళ్ళ ఇంట్రెస్ట్ని బేస్ చేసుకొని ఎవరికి ఎక్కువగా ఏ మూవీ నచ్చిందో దాన్ని బేస్ చేసుకుని కూడా నేను సార్ట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో అలా కూడా మనం సార్ట్ చేయొచ్చు. లేదు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను వచ్చేసి కేటగిరీ ఆల్ ఇచ్చేసాను అండ్ సార్ట్ బై న్యూయెస్ట్ ఇచ్చేసి అప్లై కొట్టేశాను. సో ఆల్ మూవీస్ అనేది మనకు వచ్చేసాయి. ఇప్పుడు నేను ఏం చేయాలి అనుకుంటున్నాను అంటే ఫిల్టర్ చేయాలి అనుకుంటున్నా. సో ఇప్పుడు మనకు మూవీస్ ఉన్నాయి, మూవీస్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 మూవీస్ ఉన్నాయి. సో 1000 మూవీస్ నుంచి నేను థ్రిల్లర్ మూవీస్ని ఫిల్టర్ చేయాలనుకుంటున్నాను, లేదా ఓన్లీ రజనీకాంత్కి సంబంధించిన మూవీస్ని సెర్చ్ చేయాలనుకుంటున్నాను, లేదు నాగార్జున గారి మూవీస్ని ఫిల్టర్ చేయాలనుకుంటున్నాను. సో దానికోసం ఇక్కడ మనం వచ్చేసి సెర్చ్ని క్రియేట్ చేసాము. ఈ సెర్చ్లో వచ్చేసి మనము జస్ట్ నేమ్ ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను వచ్చేసి నాగార్జున అని ఇచ్చేసాను అండ్ అప్లై క్లిక్ చేశాను. సో అప్లై క్లిక్ చేసినట్టయితే మనకు చూడండి కూలీకి సంబంధించిన 2 పోస్టర్స్ అనేటివి రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ నేను ట్యాగ్స్ క్రియేట్ చేసేటప్పుడు ఈ ట్యాగ్స్లో నాగార్జున అనే నేమ్ని పాస్ చేశాను. ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్టయితే నాగార్జున అనేసి నేమ్ ఉంటుంది. సో ఆ విధంగా అంటే మనం నేమ్ని పాస్ చేసినప్పుడు ఆ నేమ్ని బేస్ చేసుకొని కూడా ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూలీలో ఈ నాగార్జున అనే వర్డ్ మ్యాచ్ అవుతుంది ట్యాగ్స్లో కాబట్టి అది మనకు పుల్ అవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఫిల్టర్స్ సార్ట్స్ మనం చేసుకోవచ్చు. ఓకే, సో ఇదంతా నేను రియల్ టైంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, each and everything end to end explain చేస్తాను. ఓకే, సో దీనికన్నా ముందు ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, జస్ట్ ఫిల్టర్ వరకు మాత్రమే చేసాము. బట్ ఇప్పుడు నేను ఇంకొక యూజర్ని, నేనే ఒక మూవీని రికమెండ్ చేయాలనుకుంటున్నాను, లేదు నాకు ఒక మొబైల్ నచ్చింది, నేను ఆ మొబైల్ని వేరే వాళ్ళకు రికమెండ్ చేయాలనుకుంటున్నాను, ఒక పోస్ట్ చేయాలనుకుంటున్నాను దాని రిలేటెడ్గా. అప్పుడు నేనేం చేస్తాను, రిజిస్టర్ అవుతాను. సో రిజిస్టర్ పైన క్లిక్ చేసినప్పుడు ఇక్కడ సింపుల్గా ఇచ్చేసాను రిజిస్ట్రేషన్, ఎక్కువ బ్యాక్గ్రౌండ్స్ కానీ ఎక్కువ డీటెయిల్స్ కానీ అడగట్లేదు. జస్ట్ ఒక మీకు అలవాటు అవ్వాలి, ఎలా క్రియేట్ చేస్తాము ఎండ్ టు ఎండ్ ప్రాజెక్ట్ లేదా అప్లికేషన్ అనేది మీకు తెలియాలనేసి జస్ట్ బేసిక్ డీటెయిల్స్ మాత్రం తీసుకుంటున్నాను ఇక్కడ. సో యూజర్ నేమ్ వచ్చేసి నేను డెమో అని ఇస్తున్నాను. అండ్ ఈమెయిల్ ఐడి కూడా నేను demo@demo.com అని చేస్తున్నాను. సమ్ ర్యాండమ్ వాల్యూ. అంటే మీరు కావాలి అనుకుంటే ఇక్కడ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసినప్పుడు మీరు ఆ ఈమెయిల్ ఐడికి ఓటీపీ ఇచ్చేసి ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే యాక్సెప్ట్ అయ్యేటట్టు మీరు అలా కావాలనుకుంటే ఎక్స్ట్రా లాజిక్స్ రాసుకోవచ్చు. బట్ జస్ట్ నేను ఇప్పుడైతే క్రియేట్ చేస్తున్నా అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాస్వర్డ్. సో పాస్వర్డ్ కూడా నేను డెమో అని ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేసేసాను. సో రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ అయిపోయాక మీకు చూడండి రిజిస్టర్డ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చేసింది. అండ్ ఆటోమేటిక్గా మనకు లాగిన్ పేజ్ అనేది కూడా ఓపెన్ అయిపోయింది. నేను ఈ లాగిన్ పేజ్ని ఓపెన్ చేస్తున్నాను. డెమో అండ్ పాస్వర్డ్ కూడా డెమో అని ఇచ్చేసి లాగిన్ అయ్యాను. ఇప్పుడు మనకు లాగిన్ అయింది చూడండి. లాగిన్ అయ్యాక కూడా మనకేంటి, మనకు ఫస్ట్ డైరెక్ట్గా హోమ్ పేజే ఓపెన్ అవుతుంది. ఇంతకుముందు ఏ విధంగా అయితే మూవీస్ వచ్చాయో మనకి ఇప్పుడు కూడా అదే మూవీస్ వచ్చాయి. బట్ ఇక్కడ కొన్ని మనకి ఏంటంటే ఎక్స్ట్రా ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. అవి ఏంటి అని చూసినట్టయితే మీరు చూడండి, ఒక్కొక్క మూవీకి మనకు like, save, mark as completed, follow అనేసి కొన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఓకే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ 11 మూవీ నాకు నచ్చింది. సో నేను దీన్ని రికమెండ్ చేయాలి అనుకుంటున్నాను వేరే వాళ్ళకు. సో నేను ఈ లైక్ పైన క్లిక్ చేసినట్టయితే చూడండి మనకు లైక్ ఆఫ్ 1 వచ్చేసింది. ఇంతకుముందు ఏముంది మనకు లైక్ ఆఫ్ 0 అని ఉంది, అంటే 0 లైక్స్ ఉన్నాయి ఈ మూవీకి, 11 మూవీకి. బట్ నేను లైక్ చేశాక మనకు ఆ మూవీకి సంబంధించిన కౌంట్ అనేది ఇంక్రీజ్ అయిందనమాట. ఓకే, ఇక్కడ మళ్ళీ ఒకవేళ మీరు అన్లైక్ చేయాలనుకుంటే కూడా అన్లైక్ చేసేసుకోవచ్చు. సో నేను ఫస్ట్ టైం చెక్ చేసినప్పుడు లైక్ అని ఉంటుంది. సో నేను లైక్ చేశాక నాకు ఆటోమేటిక్గా అది అన్లైక్ అని కన్వర్ట్ అవుతుంది. సో నేను మళ్ళీ క్లిక్ చేస్తే అది అన్లైక్ అయిపోతుంది అనమాట. లేదు ఇప్పుడు నాకు కొన్ని మూవీస్ కనిపించాయి, దాంట్లో ఉన్న డిస్క్రిప్షన్, ఇలా డిస్క్రిప్షన్ కానీ ట్యాగ్స్ కానీ కొంచెం నచ్చింది, ఆ మూవీని నేను సేవ్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్యూచర్ కోసం. ఓకే, సో జస్ట్ ఇక్కడ ఏంటంటే సేవ్ అని క్లిక్ చేశా. సేవ్ అని క్లిక్ చేసినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే నేను ఈ బటన్స్ ఎందుకు యాడ్ చేశాను, save and mark as completed అంటే 1000 మూవీస్ ఉన్నాయనుకోండి. సో 1000 మూవీస్ నాకు రోజు అవే చూపించాయి అనుకోండి హోమ్ పేజ్ ఓపెన్ చేసినప్పుడు నాకు ఇంట్రెస్ట్ రాదు కదా. సో నేనేం చేసుకోవాలనుకున్నాను అంటే ఒక మూవీని ఇక్కడ రికమెండేషన్లో చూశాక ఆ మూవీ నాకు నెక్స్ట్ టైం కనిపించకూడదు హోమ్ పేజ్ ఓపెన్ చేసినప్పుడు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఆ మూవీని చూసేసాను. సో మళ్ళీ చూడాల్సి ఆ మూవీ అనేది నాకు రికమెండేషన్లో రాకూడదు. ఓకే, సో అప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే ఐదర్ సేవ్ కానీ లేదా మార్క్ యాజ్ కంప్లీటెడ్ కానీ క్లిక్ చేస్తున్నాను. సో నేను ఈ మూవీని చూశాను, 11 మూవీని. సో మార్క్ యాజ్ కంప్లీటెడ్ అని క్లిక్ చేసినప్పుడు నాకు హోమ్ పేజ్లో నుండి ఆ మూవీ అనేది ఎగిరిపోయింది. చూడండి ఇక్కడ మనకు వచ్చేసి ఓన్లీ 4 మూవీస్ మాత్రమే కనిపిస్తున్నాయి, ఆ మూవీ కనిపించట్లేదు 11 అనేసి. సో ఎందుకు నేను ఆ మూవీని కంప్లీట్ చేసేసాను, సో అది నాకు రికమెండేషన్లో రావద్దు, నేను అలా పెట్టుకున్నాను అనమాట logic. But if in case నేను ఏ మూవీస్ వాచ్ చేశానో చెక్ చేయాలనుకున్నాను అనుకోండి, ఇక్కడ మీకు వచ్చేసి కంప్లీటెడ్ అని ఒక బటన్ కనిపిస్తుంది కదా. సో ఈ కంప్లీటెడ్ పైన క్లిక్ చేసినట్టయితే కనుక నేను ఏ మూవీస్ని కంప్లీట్ చేశాను అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట సింపుల్గా. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు ఈ మహావతార్ నరసింహ ఉంది, నేను ఈ మూవీని ఇంకా వాచ్ చేయలేదు, చూడాలి అనుకుంటున్నాను. ఓకే, సో చూడాలి అనుకుంటున్నాను. సో బట్ ఇప్పుడు నాకు టైం లేదు, నేను రేపు కానీ ఎల్లుండి కానీ అవతల ఎల్లుండి కానీ చూడాలి అనుకుంటున్నాను. బట్ ఈ మూవీని మర్చిపోతానేమో అనేసి మెమొరీ కోసం జస్ట్ సేవ్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో ఈ మూవీ నాకు ఇంట్రెస్టింగ్గా ఉంది, నేను చూడాలి, దానికోసం నేను మళ్ళీ హోమ్ పేజ్ ఓపెన్ చేసినప్పుడు వేరే మూవీస్ ఏమైనా పోస్ట్ అప్డేట్ చేస్తే నాకు ఈ మూవీ కనిపిస్తుందో లేదో నేను మర్చిపోయే ఛాన్స్ ఉంది కదా. సో అలా కాకుండా నేను జస్ట్ సేవ్ అని క్లిక్ చేశాను. సో సేవ్ అని క్లిక్ చేసినప్పుడు చూడండి, ఇక్కడ మీకు 4 మూవీస్ నుంచి కాస్త 3 మూవీస్ అయిపోయింది. అప్పుడు మనకు my saves ఉంటుంది, మై సేవ్స్లోకి వెళ్ళినట్టయితే ఆ మూవీ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో ఈ మూవీ నేను సేవ్ చేసి పెట్టుకున్నాను, చూద్దాము నెక్స్ట్ టైం అనేసి. సో అలా ఒక రిమైండర్ లాగా సేవ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఓకే, సో ఈ విధంగా మీరు సేవ్ చేసేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక మూవీని ఓపెన్ చేసేసి దానికి కామెంట్ యాడ్ చేయాలనుకుంటున్నాను. లైక్ అయితే మనకు డైరెక్ట్గా ఇక్కడే ఉంది కదా లైక్ అనేసి. సో లైక్ పైన క్లిక్ చేసినట్టయితే మనకు లైక్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వార్ 2 ఉంది. సో వార్ 2ని ఓపెన్ చేసేసాను. సో ఈ మూవీ అయితే ఇంకా నేను చూడలేదు, బట్ జస్ట్ ఒక కామెంట్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. Okay, so eagerly waiting for this movie, eagerly waiting to watch in the theatre, something అలా ఒక కామెంట్ యాడ్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ మనకు వచ్చేసి వార్ 2 అనేది లింక్ లాగా కనిపిస్తుంది కదా, ఈ లింక్ పైన క్లిక్ చేయగానే మనకు డైరెక్ట్గా ఇంకొక సపరేట్ పేజ్లో ఓపెన్ అవుతుంది ఆ మూవీ అనేది. అండ్ దాంట్లో చూసుకున్నట్టయితే కేటగిరీ మూవీ అని ఉంది, అండ్ సినిమా పేరు వార్ 2, అండ్ కొన్ని ట్యాగ్స్ యాడ్ చేసేసాను. మీరు లైక్ చేయాలనుకుంటున్నారా, సేవ్ చేయాలనుకుంటున్నారా, మార్క్ యాజ్ కంప్యూటర్ చేయాలనుకుంటున్నారా, లేదు ఈ మూవీని ఎవరైతే రికమెండ్ చేశారో ఆ పర్సన్ని ఫాలో కూడా అవ్వచ్చు. ఇక్కడ చూడండి, మీకు ఫాలో అనే బటన్ కూడా కనిపిస్తుంది. మీరు ఫాలో అవ్వాలి అనుకుంటే ఆ పర్సన్ని ఫాలో కూడా అవ్వచ్చు. బట్ ఇప్పుడు నేనైతే ఒక కామెంట్ని యాడ్ చేసేస్తున్నాను. కామెంట్ ఏంటి అంటే eagerly waiting for this movie అని సమ్ ఒక కామెంట్ యాడ్ చేశా. అండ్ ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేసినట్టయితే కామెంట్ పైన చూడండి, ఇక్కడ మనకు కామెంట్ యాడెడ్ అనేది వచ్చేసింది, కామెంట్ యాడ్ అయిపోయింది. స్క్రోల్ చేసినట్టయితే డౌన్కి eagerly waiting for this movie అనేసి ఒక కామెంట్ యాడ్ అయిపోయింది. అండ్ ఇక్కడ మనం యూజర్ నేమ్ ఏమి ఇచ్చేసాము, డెమో అనేది యూజర్ నేమ్ లాగా ఇచ్చేసాం కదా. సో బై డెమో అని చూపిస్తుంది, అంటే ఈ యూజర్ అనేసి ఈ కామెంట్ని యాడ్ చేశాడని చూపిస్తుంది. అండ్ టైం కూడా చూపిస్తుంది, 8:15 అవుతుంది ఈరోజు. సో 8:15కి ఈ 8:15 అంటే డేట్, సో 15th date రోజు ఈ కామెంట్ యాడ్ చేశాడు అనేది చూపిస్తుంది. ఇదేంటి, నేను యాడ్ చేసిన కామెంట్ కాబట్టి నాకు పర్టికులర్గా ఇక్కడ డిలీట్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. సేమ్ ఇదే పేజ్కి వేరే యూజర్ వచ్చినప్పుడు ఈ డిలీట్ అనే ఆప్షన్ కనిపించకూడదు, జస్ట్ కామెంట్ మాత్రమే కనిపించాలి. అది కూడా మీకు చూపిస్తాను. ఓకే, అండ్ ఇక్కడ మనకు వచ్చేసి ఫాలో ఉంది కదా, సో ఫాలో పైన క్లిక్ చేసినట్టయితే మనకు నెక్స్ట్ ఆ ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. ఎవరైతే అప్లోడ్ చేశారో వాళ్ళ ప్రొఫైల్ కనిపిస్తుంది. ఇక్కడ నేను ఫాలో కొట్టేశాను. సో ఆ పర్సన్కి ఫాలోవర్స్ 2 ఉన్నారు, ఫాలోయింగ్ 1 అని చూపిస్తుంది. అండ్ ఆ ప్రొఫైల్ ఓపెన్ చేశాను కాబట్టి పర్టికులర్గా ఆ ప్రొఫైల్ ఏ ఏ మూవీస్ని రికమెండ్ చేస్తుంది, ఏ ఏ ప్రోడక్ట్స్ని రికమెండ్ చేస్తుంది అనేసి ఇక్కడ డిస్ప్లే అవుతుంది అనమాట. సో ఈ విధంగా కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు చూడండి, నేను వార్ 2కే ఒక కామెంట్ చేశాను కదా, ఈగర్లీ వెయిటింగ్ అనేసి, అది దేనితోటి డెమో అనే ఒక అకౌంట్ క్రియేట్ చేసి డెమో నుంచి క్రియేట్ చేశాను. సో ఇప్పుడు లాగౌట్ అవుతున్నాను.
లాగౌట్ అయ్యా. ఇప్పుడు లాగిన్ క్లిక్ చేసేసి ఇప్పుడు నేను వేరే అకౌంట్ తోటి లాగిన్ అవుతున్నాను. అభిషేక్ కొత్త అనే అకౌంట్ తోటి లాగిన్ అవుతున్నాను. ఓకే, సో ఇది చాలా ఇంపార్టెంట్ చూడండి ఇక్కడ. సో అభిషేక్ అనే కొత్త అనేది అకౌంట్ తోటి లాగిన్ అయిపోయాను. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఆ డెమో అకౌంట్లో నుంచి వచ్చినప్పుడు మనము ఈ 11 మూవీని మనం కంప్లీటెడ్ లాగా పెట్టేశాము. బట్ ఇక్కడ మనకు చూపిస్తుంది చూడండి, అంటే పర్సన్ పర్సన్కి, యూజర్కి యూజర్కి మధ్య డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ ఈ పర్టికులర్ యూజర్ లైక్ చేయలేదు. సో ఇప్పుడు నేను లైక్ చేశాను. సో లైక్ చేసినప్పుడు మనకు 2 అనేది ఇంక్రీజ్ అయిపోయాయి. అండ్ ఈ మూవీస్ ఏంటి, నేను అప్లోడ్ చేశాను కదా, సో నేను అప్లోడ్ చేశాను కాబట్టి నేను డిలీట్ చేయడానికి నాకు ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ చూపిస్తుంది ఎవరు అప్లోడ్ చేశారనేసి, బై అడ్మిన్ అని చూపిస్తుంది. అంటే ఇంకొక యూజర్ని క్రియేట్ చేసి అడ్మిన్ అనేసి ఆ అడ్మిన్ తోటి నేను ఈ మూవీని అప్లోడ్ చేయించా. సో I mean ఆ యూజర్ అడ్మిన్ అనే యూజర్ అప్లోడ్ చేశాడు. సో అప్లోడ్ చేశాడు కాబట్టి ఇక్కడ నాకు like or unlike, save, mark as complete అని వస్తుంది. దాంతోపాటు నేను ఈ అడ్మిన్ని ఫాలో అవుతున్నాను. సో అడ్మిన్ని ఫాలో అవుతున్నా కాబట్టి ఇక్కడ నాకు అన్ఫాలో అనే బటన్ కనిపిస్తుంది. సో ఫాలో అవుతున్నావు, అన్ఫాలో చేయాలనుకుంటున్నావా అనేసి నాకు కనిపిస్తుంది బటన్. బట్ ఈ మహావతార నరసింహ ఏదైతే ఉందో బై అభిషేక్ కొత్త, అంటే ఇప్పుడు నేను ఏదైతే యూజర్ తోటి లాగిన్ అయ్యానో ఆ అతనే, అంటే నేనే అప్లోడ్ చేశాను అనమాట. సో నేనే అప్లోడ్ చేశాను కాబట్టి ఇక్కడ నాకు like, save, mark as completed, delete అనే ఆప్షన్ వస్తుంది. సో నేను క్రియేట్ చేసిన అకౌంట్ కాబట్టి, నేను చేసిన పోస్ట్ కాబట్టి ఆ పోస్ట్ని నేను డిలీట్ చేయడానికి ఛాన్స్ ఉంది. మనం ఇంతకుముందు డెమో తోటి లాగిన్ అయినప్పుడు మనకి డిలీట్ ఆప్షన్ రాలేదు, ఎందుకంటే అది వేరే పర్సన్ అప్లోడ్ చేశాడు మూవీ. సో వేరే పర్సన్ అప్లోడ్ చేసిన పోస్ట్ని మనం డిలీట్ చేయలేము. బట్ ఈ పోస్ట్ నేనే అప్లోడ్ చేశాను, సో నేను డిలీట్ చేసుకోవచ్చు. ఇంతకుముందు కామెంట్ చెప్పాను కదా, సో కామెంట్ కూడా అలాగే అనమాట. సో ఒకసారి నేను సేవ్స్లోకి వెళ్తున్నాను. మై సేవ్స్లో చూసుకున్నట్టు ఇక్కడ నాకు వార్ 2 నేను ఇంతకుముందు సేవ్ చేసి పెట్టేసుకున్నాను ఉంది. సో ఈ సేవ్ని ఓపెన్ చేశాను, వార్ 2ని. వార్ 2ని ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ మనకు వచ్చేసి చూడండి డిలీట్ పోస్ట్ అని ఉంది. సో డిలీట్ పోస్ట్ అని క్లిక్ చేసినట్టయితే పోస్ట్ అనేది డిలీట్ అవుతుంది. బట్ ఇక్కడ మీరు కామెంట్ చూసుకున్నట్టయితే eagerly waiting for this movie అనేసి ఉంది. బట్ ఈ కామెంట్ని డెమో అనే పర్సన్ 8/15 రోజు యాడ్ చేశాడు. అతనికి డిలీట్ కామెంట్ అని వచ్చింది, బట్ నేను ఓపెన్ చేస్తే నాకు డిలీట్ కామెంట్ అనే ఆప్షన్ రావట్లేదు. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మనకు సేమ్ అప్లికేషనే వేరే వేరే యూజర్స్కి వేరే వేరే లాగా వర్క్ అవుతుంది. వాళ్ళు నచ్చిన కామెంట్స్ చేసుకోవచ్చు, వాళ్ళకు నచ్చిన వాళ్ళని ఫాలో అవ్వచ్చు, వాళ్ళకు నచ్చిన మూవీస్ని పోస్ట్ చేయొచ్చు లేదా సేవ్ చేసి పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా అనమాట. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, కంప్లీట్గా యూజర్ రిజిస్ట్రేషన్ అవుతాడు, లాగిన్ అవుతాడు, తనకు నచ్చిన పోస్ట్ని లైక్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు, లేదా నచ్చిన పోస్ట్ని పబ్లిష్ చేయొచ్చు. నెక్స్ట్ కావాలనుకుంటే అతను చేసిన కామెంట్ని కానీ అతను చేసిన పోస్ట్ని కానీ డిలీట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అనమాట ఒక ఎండ్ టు ఎండ్ అప్లికేషన్ లాగా డెవలప్ చేశాను. ఓకే, సో ఒకవేళ నా అకౌంట్ని కావాలనుకుంటే నా అకౌంట్ని కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రొఫైల్ పైన క్లిక్ చేసేసినట్టయితే సంథింగ్ నేను ఏ అకౌంట్స్ని నేను ఏ పోస్ట్ని చేశానని చూపిస్తుంది. ఇక్కడ కూడా ఫిల్టర్స్ని యాడ్ చేశాను. మీరు ఫిల్టర్స్ని బేస్ చేసుకొని మీరు ఇక్కడ నుంచి కూడా ఫిల్టర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇక్కడ మనకు పోస్ట్ అని ఉంది కదా, సో పోస్ట్లోకి వెళ్ళండి. సో పోస్ట్లోకి వెళ్ళినప్పుడు నేను ఇంకొక మూవీని పోస్ట్ చేయాలనుకుంటున్నాను, రికమెండ్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ క్రియేట్ రికమెండేషన్ అని ఉంది కదా, సో దీంట్లోకి వచ్చేసి టైటిల్ ఇవ్వండి. టైటిల్ ఏంటి అనేది, so Telugu thriller movie. So నాకు ఎగ్జాక్ట్ మూవీ నేమ్ ఐడియా లేదు, సో ఏదో ఒకటి ఇచ్చేస్తున్నాను. బ్లైండ్ స్పాట్ ఏదో ఉంటుంది, ఒక ఇమేజ్ స్టోర్ చేసి పెట్టుకున్నా, ఆ ఇమేజ్ నేను రికమెండ్ చేయాలనుకుంటున్నాను, బ్లైండ్ స్పాట్ అనుకుంటా. సో డిస్క్రిప్షన్ ఏంటి, నేను సింపుల్గా తెలుగు థ్రిల్లర్ మూవీ అని ఇచ్చేస్తున్నాను. ఇక్కడ మనకు కేటగిరీ చూడండి, కేటగిరీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఫిల్టర్ అప్లై చేస్తున్నాం కదా, అది మూవీయా లేకపోతే మొబైలా లేకపోతే బైకా లేకపోతే రెస్టారెంటా ప్లేసా. సో ఇలా కొన్ని మనం ఫిల్టర్ని చేస్తున్నాం కదా, సో ఆ ఫిల్టర్ కోసం మనకి కేటగిరీ అనేది యూజ్ అవుతుంది. సో ఇక్కడ నేను మూవీ అని సెలెక్ట్ చేసుకుంటే నేను మూవీని ఫిల్టర్ చేసినప్పుడు ఈ మూవీ అనేది కూడా వస్తుందన్నమాట మనకు. నెక్స్ట్ ట్యాగ్స్లో మనం నాగార్జున అని ఇచ్చేసి సెర్చ్ చేసినప్పుడు మనకు కూలీ మూవీ వచ్చింది కదా. ఇన్ the same way ఇక్కడ నేను వచ్చేసి తెలుగు థ్రిల్లర్ అని ఇచ్చేసాను అనుకోండి. సో థ్రిల్లర్ మూవీస్ అని ఎవరైనా సెర్చ్ చేసినప్పుడు నాకు ఈ మూవీ అక్కడ రికమెండేషన్లో వస్తుందన్నమాట, Telugu thriller movies. Okay, so ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇమేజ్ ఉంది. సో ఇమేజ్ సెలెక్ట్ చేసేసుకుంటున్నాను. ఇమేజ్ సెలెక్ట్ చేసేసుకొని డౌన్లోడ్స్లో ఉంది. సో ఇక్కడ నేను వచ్చేసి పోస్ట్ పైన క్లిక్ చేశాను. సో పోస్ట్ పైన క్లిక్ చేసినట్టయితే ఇక్కడ నాకు ఆ ఇమేజ్ అనేది రికమెండేషన్ అనేది పోస్ట్ అయిపోయింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు తెలుగు థ్రిల్లర్ మూవీ అనేది వచ్చేసింది, blind spot movie name. And ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే అభిషేక్ కొత్త అనేది వచ్చింది, 8/15 రోజు అప్లోడ్ చేసేసాడు ఇది. ఇక్కడ మనకు వచ్చేసి లైక్స్, సేవ్, కామెంట్, డిలీట్ ఏదైనా మనకు కావాల్సిన ఆప్షన్ మనం సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఓకే, సో ఇది మనకు అనమాట. ఇప్పుడు నేను లాగౌట్ అయిపోయాను కంప్లీట్గా. సో లాగౌట్ అయినప్పుడు కూడా మనకు ఈ మూవీస్ అనేది చూపిస్తాయి. సో మీరు డైరెక్ట్గా వెబ్సైట్కి లాగిన్ అవ్వకున్నా కూడా మీరు అందులో ఉన్న రికమెండేషన్స్ని చూడొచ్చు, ఫిల్టర్ చేసుకోవచ్చు. బట్ మీరు దాన్ని సేవ్ చేసుకోవాలి అనుకుంటే, లైక్ చేయాలి అనుకుంటే, కామెంట్ చేయాలి అనుకుంటే అప్పుడు మాత్రమే మనకు ఈ లాగిన్ అనేది మ్యాండేటరీ. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చేసి కంప్లీట్గా అప్లికేషన్. దీంట్లో MySQL డేటాబేస్ని యూజ్ చేశాను అండ్ Python plus Flaskని యూజ్ చేశాను. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి ఈ మూవీస్ ఇవన్నీ అంటే మనకు స్టోర్ అవుతున్నాయి కదా, దానికోసం వచ్చేసి నేను SQLAlchemy అని ఒకటి ఉంటుంది. అంటే టేబుల్స్ని క్రియేట్ అయ్యి ఈ టేబుల్లోకి డేటా అనేది స్టోర్ అవ్వాలి, లేదు ఒక టేబుల్కి ఒక టేబుల్కి మధ్య రిలేషన్షిప్ ఏంటి అనేది నేను SQL ఆల్కెమీని యూజ్ చేసి క్రియేట్ చేశాను. ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా నెక్స్ట్ క్లాసెస్లో తెలుసుకుందాము. బట్ డైరెక్ట్గా నేను ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయకుండా అందులో ఉన్న బేసిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అసలు ఎలా క్రియేట్ చేస్తున్నాము. సో ఇప్పుడు నేను హోమ్ పేజ్ని క్లిక్ చేసినప్పుడు హోమ్ పేజ్కి ఎలా వెళ్తుంది, రిజిస్ట్రేషన్ని క్లిక్ చేసినప్పుడు రిజిస్ట్రేషన్ పేజ్కి ఎలా వెళ్తుంది, లాగిన్ పేజ్ని క్లిక్ చేసినప్పుడు లాగిన్కి ఎలా వెళ్తుంది. సో దీంట్లో వచ్చేసి నాకు ఇప్పుడు కొన్ని ఫిల్టర్స్ ఉన్నాయి, ఈ ఫిల్టర్స్ అన్నీ ఎలా వర్క్ అవుతాయి. సో కొన్ని బేసిక్స్ ఎక్స్ప్లెయిన్ చేసి దాని తర్వాత ఈ ప్రాజెక్ట్ అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్రాజెక్ట్ అనేది ఎండ్ టు ఎండ్ మీరు చూసినట్టయితే కంప్లీట్గా మీకు కంప్లీట్ నాలెడ్జ్ అనేది వస్తుంది. మీరు కూడా మీ ఓన్గా ఒక అప్లికేషన్ అయితే డెవలప్ చేసుకోవచ్చు. ఓకే, ఇది మాత్రం పక్కా.
సో నెక్స్ట్ లేట్ చేయకుండా నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.